మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. చేసే పనుల్లోపట కొంత జాప్యం జరగవచ్చును. ధనపరంగా కొంత ఇబ్బందిని ఎదుర్కోవలసి వస్తుంది. ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగుల వలన కొంచెం ఆందోళన పెరుగుతూ ఉంటుంది. మేషరాశి వారికి ఈరోజు కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నది. తొందరపడకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మేషరాశి వారు ఈరోజు సూర్య భగవానునికి నమస్కారం చేసుకొని మీ యొక్క పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు సంపూర్ణంగా కలిసి వస్తుంది. చాలా సంతోషంగా ఉంటారు. మిత్రులను కూడా నూతన మిత్రులను కలిసే అవకాశం ఉంది. మిత్రుల ద్వారా సంతోషాన్ని పొందుతారు. ఈరోజు అనవసరమైనటువంటి ఖర్చులు, వ్యయం పెరిగే అవకాశం ఉన్నది. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు శుభవార్తను కూడా వింటారు. నూతన ప్రయత్నాలు మీ ముందుకు వస్తాయి. పెట్టుబడులు, వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలు కూడా ఈరోజు మీకు తెలుస్తాయి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వృషభ రాశి వారు ఈరోజు నారాయణమూర్తిని స్మరించుకోవడం లేదా సూర్యనారాయణాయ నమః అని చెప్పి నమస్కారం చేసుకోవడం మరింత శుభ ఫలితాన్ని ఇస్తాయి. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి రోజుగానే చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క సేవలను ఇతరులు గుర్తిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఈరోజు మీరు పాలు పంచుకుంటారు. సంఘసేవ కార్యక్రమాలు కూడా మీ ద్వారా ఈరోజు కొంత జరిగే అవకాశం ఉన్నది.
రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఈరోజు కొంచెం కలిసి వచ్చే రోజు కనిపిస్తూ ఉన్నది. మిథున రాశి వారు ఈరోజు సూర్యాష్టకం చదువుకోవడం లేదా ఆ యొక్క మీ ఇంటి దేవునికి ఇంట్లో దీపారాధన చేసి మీ కార్యక్రమాలు ప్రారంభించండి. మరింత శుభయోగం పొందుతారు.